అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం బోధవలస గ్రామంలో మాజీ సర్పంచ్ గంతా కోరు సూర్యనారాయణకు చెందిన సర్వే నెంబర్ 111/1, 112/1లో గల జురాయితీ భూమిని అదే గ్రామానికి చెందిన ఏఎస్ఐ హోంగార్డ్ కుటుంబాలకు చెందిన వారు ఆ స్థలాన్ని వాలంటీర్ బొజ్జా తలుపులమ్మ కుటుంబం ఆక్రమించుకున్న షెడ్డు నిర్మించినప్పుడు తాను అడ్డు చెప్పినప్పటికీ అధికార వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన సర్పంచ్ వాలంటీర్లు తన మాట లెక్క చేయలేదని మాజీ సర్పంచ్ గంతకూరు సూర్యనారాయణ మీడియాకు వివరించారు. అంతేకాకుండా పోలీస్ శాఖ అధికారాన్ని అడ్డం పెట్టుకుని తమ గ్రామంలో బొజ్జ తలుపులమ్మ కుటుంబాలు ఆక్రమించిన పలు కొండ ఫోరంబోకు స్థలాలను పోలీసులకు మీడియాకు గ్రామస్తులు తిప్పి చూపించారు. మీడియాతో మాట్లాడిన వారిలో సర్పంచ్ నేపథ్య శ్రీనివాసరావు, మాజీ సర్పంచ్ గంతకూరు సూర్యనారాయణ, పలువురు మహిళలు పాల్గొన్నారు.
పార్కింగ్ ప్లేస్ కావాలట.
అదే సార్,
మీకేంటి ఇబ్బంది?
మేము 40 ఇయర్స్ పైనుంచే ఉన్నాం.
ఇది గ్రామ కంటమా లేకపోతే ఇలాగుంటే ఎవరిదైనా జిరాతీ భూమా లేదంటే మీ భూమా?
ప్రైవేట్ ప్లేసెస్ సార్, ఇది ప్రైవేట్ ప్లేసే.
ప్రైవేట్ ప్లేస్ అంటే జిరాతీయా?
ఆ జిరాతీ అని అంటున్నారు.
ఎవరు జిరాయితీ?
మాకు 3 ఎవరిది కాదట సార్, ఎవరిది పేరు సార్. ఎరగొట్టేస్తే మళ్ళీ వాళ్ళు ఏదో మళ్ళీ కట్టించుకున్నారు. తర్వాత విఆర్ మన దగ్గరకు వచ్చారు సార్. అంటే మన మీద కంప్లైంట్ ఇచ్చారు. కాదమ్మా ఇది జిరాతి ప్లేస్లో ఉంది, మాకైతే అధికారికంగా తీసుకునే రైట్స్ లేవు, మీరు మేమైతే మేము ఆపమని చెప్పము, కట్టుకోండి అని చెప్పేసి వెళ్ళిపోయారు సార్. అంతే జరిగింది. అప్పటి నుంచి గ్రామ పెద్దలు కానీ ఎవరు కానీ మన దగ్గరికి రాలేదు సార్. అతను చెప్పారు, మేము అలాగే సార్ అయితే జస్ట్ అతను చెప్పడానికి వచ్చారు సార్. కంప్లైంట్ ఇచ్చారు, అతను డ్యూటీ అతను సార్. అక్కడ జరిగి
బోధవలస విలేజ్, సబ్బవరం మండలం, అనకాపల్లి జిల్లా సార్. మాకు శ్రీ ముత్యమాంబ, నా పేరు అలాగే మాకు పండగ మీటింగ్ అయింది సార్ 2 రోజుల కిందట. ఈ రేపు 3వ నెల 13వ తారీఖున పండగ సార్. దీని గురించి గ్రామంలో అందరం కలిపి ఒక మీటింగ్ పెట్టుకున్నాం సార్. పెద్దలందరం కలిపి, ఊరు మొత్తం అందరం కలిపి దీని గురించి వాళ్ళు ఆక్రమించే భూమిలో బొజ్జ సూరిబాబు అండి, ఆ తండ్రి సోములండి, బొజ్జ శ్రీనివాసరావు అండి, వాళ్ళ తండ్రి సోములు, బొజ్జ తలుపులమ్మ, బొజ్జ రావణండి.
వాళ్ళండి ఆ పేర్లు.
ఈ నలుగురు కలిపి ఆక్రమించి దాన్ని ఎలుగు పెట్టారండి. దాని గురించి మేము అందరం పిలిచి మాట్లాడిన తర్వాత అక్కడికి వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత గ్రామంలో అందరం చూపెట్టిన తర్వాత ఈ ప్లేస్ అందరికీ పార్కింగ్ బాగుంటుంది కదండి, అందరం కూర్చొని మాట్లాడుకున్నాం. కాబట్టి ఎన్నో ఇలాంటి మీ కాడ చాలా గవర్నమెంట్ భూములు ఉన్నాయి కాబట్టి మేము ఏ రోజు కూడా అడగలేదు. ఈ గ్రామం అందరికీ అవసరం కాబట్టి మేము అడిగాము. దీన్ని మాకు ఇచ్చేయని మేము అన్నాం. అంత అన్నంటనే మీకు చాలామంది మీ ఎదురుగా ఒక కొత్తగా ఇల్లు కట్టారు, దాని పక్కన బోరు ఉంది, దాన్ని కూడా మేము ఎప్పుడూ అడగలేదు.
ఆ సర్వే నెంబర్ ఎంత?
13లో 112 వారి మీ మన తర్వాత మేము మాట్లాడతాము.
ఎస్ఐ గారు
తర్వాత దీన్ని చూసి మీకు ఒక దగ్గర మేము చెప్పలేమండి అని చెప్పేసి వెళ్ళిపోయడం జరిగింది.
పట్టించుకునేది మాకు రికార్డులు ఉన్నాయి, అవి ఉన్నాయి అన్నారు. నేను ఆల్రెడీ ఎంఆర్ఓ దృష్టిలో పెట్టాను.
ఇప్పుడు మీ మీద కేసు
మా ఇద్దరం పెట్టుకున్నాం అప్పుడు లాస్ట్ టైం.
ఇప్పుడండి.
అయితే వాళ్ళే బొజ్జ శ్రీను, బొజ్జ సూరిబాబు, తలుపులమ్మ,
వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తారా?
పోలీస్ డిపార్ట్మెంట్ అన్న ఏఎస్సీ అన్న హోంగార్డ్ వాళ్ళు ఉన్నారనేసి దాని మీద మన వాళ్ళ మీద కేసు పెట్టి ఒక నలుగురిని మేము వెళ్ళడం అయితే ఇంచుమించు 20 మంది వచ్చాం. నాయకులు వాళ్ళతో పాటు వచ్చాం. గ్రామ సభ పెట్టుకున్నాం. గ్రామ సభలోను బాబు మిగతాదంతా వదిలి ఇది సర్వే నెంబర్లు ఉన్నది కాబట్టి అది ఒకటి మీరు ఖాళీ చేయండి, మిగతా అన్ని చెప్పుకోండి అనేసి అనుకుంటా వదిలేశారు. ఎందుకంటే అది గ్రామానికి ఉపయోగపడుతుందని మనం దాని మీదకి వెళ్ళలేదు. దాని అవతల కాంపౌండ్ వాళ్ళ అవతల మాదే 2 ఎకరాల 60 సెంట్లు సార్ కిందికి వెళ్ళి వరకు ఉన్నాం. ఇవాళ అందరికీ ఉపయోగపడి కాబట్టి మేమేం ఎవరి సొంతానికి కాదు, సర్పంచ్కి కానీ మాకు కానీ గ్రామ పెద్దలకు కానీ అది ఉపయోగపడే ఇది లేదు. వెహికల్ వేసి రెండు గుడ్ల మధ్యన ఉంది, అక్కడ ఉండి కూడా ఉంది, మీరు చూశారు. దయచేసి ఎంఆర్ఓ గారికి మీరు చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పి అది ఆ సైటు గ్రామానికి ఉపయోగపడి పని చేస్తారని మేము అందరినీ కోరుకుంటాను. ఆ టైంలోనే ఎన్ఆర్జీసీ దీంట్లో కాంపౌండ్ వాళ్ళు కట్టాను. వాస్తు ఇది బాగోలేదనేసి ఇక్కడ కొంత వదిలేశాను. తర్వాత రెండోది ఆ పక్కన ఒక అమ్మవారిది ఉండి కూడా కట్టాం. అప్పుడు వాళ్ళ అమ్మగారు ఉండేవారు, ఇప్పుడు లేరు. కానీ వాళ్ళ అమ్మగారు ఉండేటప్పుడు బజ్జాలు వాళ్ళ అమ్మగారు ఉండేటప్పుడు అడిగానమ్మా, ఇక్కడ ఇది మాకు ఎప్పుడైనా పండగ అవసరం అంటే, బాబు నీకు ఎప్పుడు అవసరం అయితే అప్పుడు మీరు తీసేసుకోండి అని దపదపాలుగా రావడం చెప్పి జరిగింది. వాళ్ళు అలాగే.